నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగన్గూడ సంపన్బోల్ గ్రామంలో షామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామంలో సీసీ కెమెరాలు లేనందున దొంగతనాలు జరుగుతున్నాయని ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ గ్రామ ప్రజలకు వివరించారు. జగన్గూడ గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులకు అద్దెకు ఇల్లివ్వరాదని, ఇచ్చిన వారి నుండి ఆధారాలు సేకరించిన తరువాత గ్రామంలో ఒక వ్యక్తిని విట్నెస్ తీసుకోవాలని గ్రామ ప్రజలకు వివరించారు. అందరూ కలిసి సీసీ కెమెరాలకు ఎవరికి తోచినంత వారు చందా రూపంలో డబ్బులు ఇవ్వాలని కోరినారు. ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలోనే సీసీ కెమెరాలకు 80,000 రూపాయలు చందా రూపంలో అన్ని పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది.
ఈరోజు గ్రామ సభ సార్, సంపద సందర్భంగా.
కూర్చోండి అమ్మా, దయచేసి సీటున్న కాడ కూర్చోండి.
ఎన్ఆర్జిఎస్ సంబంధించి మంత్లీ ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి ఉంటుంది సార్. స్పెషల్ అంబేద్కర్ జయంతికి.
అంతా కూడా ఆవారా ఆవారా తయారవుతుంది. అట్లా ఏమైనా మీ నోటీస్కి వస్తే గాంజాయి గురించి పక్కా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒకవేళ మీకు ఆ ఇన్ఫర్మేషన్ వల్ల ఏమైనా ప్రాబ్లం అయింది అనుకుంటే దాన్ని సీక్రెట్గా పెట్టి పనిచేస్తారు. అందుకని ఏ పోలీస్ ఆఫీసర్ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పేరు బయట పెట్టరు. ఒకటి ఇప్పుడు ఆ బెల్ట్ షాప్ది, ఇది రెండు రెండు క్లియర్ అయిపోయింది. ఇప్పుడు వీడికి వచ్చింది ఎందుకనంటే, మనం మొన్న ఒకటి రీసెంట్గా ఇన్సిడెంట్ అయింది మీ వార్డులో. అప్పుడు సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఊళ్ళో పెద్ద మనుషులు కానీ బాగా సపోర్ట్ చేసారు. మీ సపోర్ట్తోని దాదాపు అది ఈవెంట్ అంతా కూడా, అంటే ఊళ్ళో తిరగడం కానీ, తర్వాత మనము ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ అవంతా చేసినాం. ఒక 4 రోజుల్లోనే అఫెండర్ను పట్టుకున్నాం. 4 రోజులు కూడా కావద్దు, 4 రోజులు కూడా కావద్దు. 4 రోజులు ఎందుకైంది? మీ ఊర్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అర్థమైందా?
నిఘా నేత్రాలు పనిచేస్తారు.
అది పెట్టించారు, పెట్టించినప్పుడు పనిచేసినాయి. తర్వాత కొద్ది రోజులకు టెక్నికల్ ఇష్యూస్ ఏదో జరిగి వైర్లు తెగిపోవడమో, లేకపోతే వర్షాలు పడి ఉరుములు మెరుపులు రావడంతో ఆ స్విచ్లు ఖరాబ్ అయిపోవడము, అవి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కాబట్టి ఖరాబ్ అవుతుంటాయి. మళ్ళీ వాటిని అదే విధంగా మనం చేసుకుంటుండాలి. అది జరగకపోవడం వల్ల మొత్తం ఇప్పుడు ఎన్ని కెమెరాలు ఉన్నాయి సర్పంచ్?
మొత్తం 30.
31, 32 ఎన్ని కెమెరాలు ఉన్నాయో 30లో ఒక కెమెరా పనిచేస్తా చెప్పారు, ఇప్పుడు అది కూడా చేస్తలేదు.
అది కూడా చేస్తారు సార్. పట్టు పట్టు పట్టు
అట్లా లేకుండా 4 రోజులు తిరిగి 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 లాస్ట్కు శంకరపల్లిలో పట్టుకొని వచ్చారు.
వాడు దీనికంటే ముందు 4 అఫెన్సులు చేసిండు. ఏడపోయినా కూడా ఎత్తుకపోవడము, బండ్లు ఎత్తుకపోవడము, బంగారం ఎత్తుకపోవడం, వెండి ఎత్తుకపోవడం, ఇట్లాంటివన్నీ చేసే ప్రవృత్తిలోని ఫస్ట్ టైం మనమే పట్టుకున్నాం. అంటే మనం పోలీసు ఎంత స్పీడ్గా రియాక్ట్ అయింది, ఎంత ఫోకస్గా పనిచేస్తుంది అనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? మీ నార్మల్ కూడా ఇప్పుడు బెల్ట్ షాప్ చెప్పారు కదా, బెల్ట్ షాప్ కూడా అయిపోతుంది. బట్ ఏంటంటే అది ఒక్కరోజు చేస్తే కాదు పని, కంటిన్యూ ప్రాసెస్ ఉండాలి. కంటిన్యూ ఉండాలంటే పోలీసుతో మీరు సత్సంబంధాలు పెట్టుకోవాలి. వస్తే మిమ్మల్ని గుర్తుపట్టేట్టు ఉండాలి. మీరు వస్తే కూర్చోమని మంచిగా వాటర్ టీ తాగి ఆ వాతావరణం పోలీస్ స్టేషన్లో కూడా ఉండాలి. ఇప్పుడు మీరు మాకు ఎట్లయితే ఆఫర్ చేస్తున్నారో ఛాయ్ నీళ్ళు, అది మేము కూడా ఆఫర్ చేసే వాతావరణం మీరు క్రియేట్ చేయాలి. ఓ 2 సంవత్సరాలు పనిచేస్తాం మేము, ఆ తర్వాత మళ్ళీ వేరే పోస్ట్కి ట్రాన్స్ఫర్ అయిపోతాం. బట్ మేము ఉన్నంత కాలము జగన్ కూడా విలేజ్ అంటే అరే బాగుంటారు వీళ్ళు, దేనికైనా ముందుంటారు, కోఆపరేట్ చేస్తారు అనేది మైండ్లోకి వస్తే పోలీసు వాళ్ళు ఆటోమేటిక్గా పనిచేస్తారు. చేయరా? పోలీసు ఉద్యోగమే అందుకు కదా. ఇప్పుడు మొన్న 4 రోజులు సారు వాళ్ళ టీము దాదాపు 10 మంది ఒక 4 టీములు ఫామ్ చేసి కంటిన్యూగా ఇళ్ళల్లో పోకుండా మొత్తం ఊళ్ళోనే తిరిగిరు. అన్ని ఊర్లు మెదక్ తిరిగిరు, అది గుంటూరు వస్తే గుంటూరు వేరు, కడప వేరు, ఆ తర్వాత ఇటు శంకర్పల్లి వేరు, అటు ఏదో మహబూబ్నగర్ వేరు, ఇన్ని తిరిగి అంత చేస్తేనే అంత వేగంగా రిజల్ట్ వచ్చింది. మీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది, పేపర్లలో కూడా వచ్చింది. వాళ్ళకు కూడా రిమాండ్ చేసి చెంచల్ కూడా ఒక్కొక్కరిని చెర్లపల్లి కోర్టు పంపారు. అంటే ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ అయినా కూడా పోలీస్ ఇంత వేగంగా రియాక్ట్ అవుతుంది అనుకుంటే మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి ప్రాపర్గా. అంటే పోలీసుల సేవలను మీరు అందుకోవాలి. ఇప్పుడు ఆమె చెప్పింది మహిళా మండలి తరపున కంప్లైంట్ అయిపోతుంది, అర్థమవుతుందా? మీరు చెప్పకపోతే ఏమవుతుంది, మాకు రోజు ఉండే పనులు రోజు ఉంటాయి, ఏదో యాక్సిడెంట్ అవుతుంది ఇంకో ఉంటున్నారో. ఇంతకుముందు ఒకటి ఉంటుండే, పోలీసులు కూడా డబ్బులు బెల్ట్ షాపుల నుంచి కలెక్ట్ చేసుకొని బెల్ట్ షాపులు రన్ చేయించేది. ఇప్పుడు ఉందా అట్లా? ఎదవలు వాళ్ళు తప్పుడు పని చేస్తున్నారంటే 100% వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఒకవేళ వాడు ఎంతకు మారట్లే అంటే వానికి ఎట్లా మారాలో అట్లా మారేటట్టు కూడా చేస్తారు, అంతే కదా.
వైన్స్ వాళ్ళకు కూడా మీరు ఒకసారి చెప్తే బాగుంటుంది కదా సార్.
నేను ఏమంటున్నా, ఇక దాన్ని అన్ని వైన్స్ వాళ్ళకు బెల్ట్ షాపుల వాళ్ళకు అది ఎట్లా చేయాలి అట్లా. ఈవెన్ దో అది పోలీస్ ఉద్యోగం కాకపోయినా అది ఎవరి ఉద్యోగం? అబ్కారీ శాఖ, దానికి సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు కేసులు కానీ ఇవన్నీ చేయరు. అయినా సరే మేము చేస్తాం. మీరు చెప్పారు కదా తల్లి, మేము చేస్తాం అది. ఆ కుటుంబం కూడా అట్లే. ఇప్పుడు దానిలో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్ని హోమ్ పంపించినాం. రెడీగా.